ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. సో ఉమెన్కి అంటే ఆడవాళ్ళకి స్పెషలీ మెనార్కి అంటే ఎప్పుడైతే పెద్ద మనిషి అవుతుందో అప్పటి నుంచి కూడా మెనోపాజ్ అంటే ఎప్పుడైతే మెన్సెన్స్ ఆగుతుందో అంతవరకు it is called as hormonal age. So ఈ హార్మోనల్ ఏజ్లో వీళ్ళకి ఫాలో అవ్వడం ఏంటి అంటే ఒకటి మెన్స్ట్రుయేటింగ్ ఫేజ్, అంటే ప్రతి నెల ఫోర్ ఫేజెస్లో మూవ్ అవుతూ ఉంటుంది బాడీ. సో అదేంటి అంటే మెన్స్ట్రుయేటింగ్ ఫేజ్ అంటే ఎప్పుడైతే ఆ ఫ్లో స్టార్ట్ అవుతుందో that five days is a menstruating phase. దాని తర్వాత it will be follicular phase and then it will be ovulatory phase and luteal phase. So follicular, luteal ఇలా మేబీ నేను ఇంటర్చేంజ్ చేయాలేమో తెలీదు. So maybe I'm confused at that area. So it is menstruating phase and it is the ovulatory phase and in between it is a in between let us say it is a follicular phase and luteal phase. ఇలా ఫోర్ ఫేజెస్లో ఉంటుంది. ఇక్కడ ఎందుకు ఫోర్ ఫేజెస్లో ఉంటుందంటే హార్మోనల్ పీక్స్ ఇక్కడ మారుతుందనమాట. అంటే ఒకసారి టెస్టోస్టెరాన్ హైలో ఉంటుంది, ఒక్కొక్కసారి ఈస్ట్రోజన్ అనేది హైలో ఉంటుంది ఫోర్ ఫేజెస్లో. సో ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల బాడీలో కూడా అంటే చూడండి చాలాసార్లు కొన్నిసార్లు ఇరిటబుల్గా ఉంటాము మనము ఉమెన్, కొన్నిసార్లు బాగుంటాము. సో ఇలా కొన్నిసార్లు అవుట్వర్డ్గా ఉంటాము, కొన్నిసార్లు ఇన్వర్డ్గా ఉంటాము. So this is all related to the hormonal changes అనమాట. Let's accept our body like in that way, let us accept that body. And ఇలా ఉన్నప్పుడు you should understand that our body is like that and respect that body like it is like that అనే అని మనము తెలుసుకోవాలి. Now I'm into this phase అని we need not go down during that phases. అంటే ఎందుకు నేను ఇలా ఉన్నాను అని. Maybe sometimes introvert and being self care is more important. So that's why you are drawing inwards. That doesn't mean to say that you are not competent in the society. That need not, you need not prove. ఎవరికి ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు మనం. అంటే నేను ఎందుకు ఇలా ఇంట్రోవర్ట్గా ఉన్నాను అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఎక్స్ట్రావర్ట్గా ఉన్నప్పుడు ఇలా ప్రొడక్టివిటీ ప్రొడక్టివిటీని మనం పెంచుకోవచ్చు. సో మనం ఏ ఫేజ్లో హార్మోనల్ ఫేజెస్లో ఉన్నాము అని తెలుసుకుంటే మనం ఎప్పుడు మన ఎనర్జీ లెవెల్స్ హై ఉంటాయి అనేది మనకు తెలుస్తుంది. సో ఏ వర్క్ మనం హై ఎనర్జీ టైంలో పెట్టుకోవాలి, ఏ వర్క్ మనం లో ఎనర్జీ లెవెల్లో పెట్టుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే అన్ని టైంలలో కూడా మన సెల్ఫ్ కేర్ మనం ఎలా తీసుకుంటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఉమెన్ సెల్ఫ్ కేర్ తీసుకోవడంలో చాలా చాలా లోగా ఉంటారు. ఎందుకంటే ఉమెన్కి టైం ఉండేది చాలా తక్కువ when compare to the men. ఎందుకంటే ఉమెన్ డేలో మిగతా టాస్క్లన్నీ ఇవన్నీ నాయే, నా రెస్పాన్సిబిలిటీ అని సొసైటీ ఎలాగో ముందు నుంచి అది తీసుకురావడం జరిగింది ఉమెన్ పైన. And women do think that this all these responsibilities are mine అని తీసుకొని అలా ఆ రెస్పాన్సిబిలిటీస్లో అన్పెయిడ్ వర్క్ అవర్స్ ఎక్కువ ఉమెన్కి. సో అన్పెయిడ్ వర్క్ అవర్స్ అంటే కిచెన్ రూమ్లో చూసుకోవడం కానీ, పిల్లల్ని చూసుకోవడం కానీ, సో ఇవన్నీ వర్క్ అవర్స్ మెన్కి ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఫ్రీ టైం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు సోషలైజింగ్కి ఇంకా అర్నింగ్కి ఎక్కువ టైం పెడతారనమాట. ఉమెన్కి ఆ ఏరియాలో తక్కువ ఉంటుంది. And even to exercise, even to diet, ఇవన్నిటికీ అబ్బాయిలకు ఉన్నంత అమ్మాయిలకు ఉండదు. ఎందుకంటే ముందు నుంచి మనకు రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ అని చెప్పుకుంటే ఇది ఆడవాళ్ళది అని చెప్తూ మనకు అలా సొసైటల్ నార్మ్స్ ప్రకారం ఉండడం జరిగింది కాబట్టి మనకు తక్కువ టైం ఉంటుంది. So let us understand those things and not stress upon ourselves. Let us not go irritable, let's let's not go into any weak conditions. So మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే మన సర్కాడియన్ రిథమ్, అబ్బాయిల సర్కాడియన్ రిథమ్ వేరేది. So twenty four hours circadian rhythm ఉమెన్ది ఎలా మెయింటైన్ అవుతుందో ఈ twenty four hours circadian rhythm ప్రకారమే మనకు ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్ రావడం జరుగుతుంది. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ని సరిగ్గా మనం మేనేజ్ చేయలేదు పర్ డే అంటే it is going to affect on our cycle, అంటే మంత్లీ ఇష్యూస్ రావడం జరుగుతుంది. సో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ని బ్యాలెన్స్ చేయాలి. అయితే ఇక్కడ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ సైకిల్లో మనకు టెంపరేచర్ ఎక్కువ ఉండే టైం ఉంటుంది, టెంపరేచర్ తక్కువ ఉండే టైం ఉంటుంది, మెటబాలిజం ఎక్కువ ఉండే టైం ఉంటుంది, మెటబాలిజం తక్కువ ఉండే టైం ఉంటుంది, గ్రోత్ హార్మోన్ రిలీజ్ అయ్యే టైం ఉంటుంది, స్లీప్ టైం ఉంటుంది. సో ఇవన్నీ మనం రెస్పెక్ట్ చేస్తూ దానికి మార్పులు చేసుకుంటూ మనలో మనము ప్రొసీడ్ అవ్వాలి. సో మనము మన సెల్ఫ్ కేరు చాలా ఇంపార్టెంట్. దాన్ని చేస్తూ మన ఎనర్జీ లెవెల్స్, మనం ఏ సిర్కాడియన్ రిథమ్లో ఉన్నాము, ట్వంటీ ఎయిట్ ఎయిట్ డేస్ సైకిల్లో మెన్స్ట్రువేటింగ్లో ఉన్నామా, ఓవులేటరీలో ఉన్నామా, ఫాలిక్యులర్లో ఉన్నామా, లూటియల్లో ఉన్నామా అని అనుకొని మన ప్రొడక్టివిటీని మనము పెంచుకోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనం ముందుకెళ్దాం. That's okay, it's God's neat creation is like that. So we should accept and go. ఇంకా చాలా నేర్చుకుందాము మనము దీని గురించి. Thank you so much.